Hi friends, welcome back to my channel. నేను మీ ismart Vandana. ఇవాళ వచ్చేసి మీకు ysrచేయూతకు సంబంధించి కొత్త అప్డేట్ అనమాట. ysrచేయూత అమౌంట్ అనేది చాలా మందికి ఇంకా credit అవ్వలేదు. సో రీజన్స్ ఏంటి? సో ఇప్పటిదాకా వేసిన అమౌంటే ఫైనల్, ఎందుకంటే ఎన్నికల కోడ్ వచ్చేసింది కదా, మాకు అమౌంట్ రాదా అండ్ తర్వాత ఇప్పుడు దాకా మేము అప్లై చేసాము, బట్ మా నేమ్ ఫస్ట్ లిస్ట్లో వచ్చింది, ఫైనల్ లిస్ట్లో రాలేదు. గ్రీవెన్స్ కూడా అప్లై చేసాం, మాకు అమౌంట్ అన్నది పడుతుందా? ఈ మూడు క్వశ్చన్స్కి ఇవాళ వీడియోలో అయితే మనం జవాబు అయితే ఇస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి ప్లీజ్. వీడియోని చూసే ముందైతే ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఇప్పటిదాకా మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి మీరు బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకుంటే వెంటనే నోటిఫికేషన్ వచ్చేసి మీకు ఏదైతే వీడియో ఉందో అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అవుతుంది అనమాట. అండ్ ఇవాళ వచ్చేసి మనం ysrచేయూత డబ్బుల గురించి అయితే మాట్లాడుకుందాం. నేనైతే ఆల్రెడీ మన ఛానల్లో పోల్ అయితే పెట్టాను, ysrచేయూత అమౌంట్ మీకు credit అయిందా లేదా అని. 20% మెంబర్స్కి మాత్రమే ysrచేయూత 18,750 రూపాయలు అయితే credit అయింది. అండ్ ఇది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి మాత్రమే ఈ అమౌంట్ అనేది credit అవుతుంది. ఇది నాలుగో విడత. అండ్ అలాగే 18,750 రూపాయలు పడిన వాళ్ళైతే నాకు మన ఈ వీడియో కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి, మాకు ఆల్రెడీ అమౌంట్ credit అయిందని. అండ్ ఇప్పటిదాకా అమౌంట్ అయితే credit అవ్వని వాళ్ళు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మనకి ఆ 7వ తేదీ అన్నది అమౌంట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇంకా 20% మందికే పడ్డది, 80% మందికి ఇంకా అమౌంట్ అనేది రిలీజ్ అవ్వలేదు. సో దీనికైతే ఖచ్చితంగా అమౌంట్ అనేది credit అవుతుంది, ఇలా ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎన్నికల కోడ్ వచ్చినా సరే మన అమౌంట్ అనేది మనకి credit అవుతుంది. అండ్ ఎవరెవరికి credit అవుతుంది అన్నది కూడా మనం ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ఇది ఎవరైతే ఫైనల్ లిస్ట్లో వాళ్ళ నేమ్ వచ్చేసి అండ్ ఎవరైతే ఈకేవైసీ చేయించుకొని ఉంటారో వాళ్ళకి మాత్రమే అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. అండ్ మీ అందరికీ ఇంకొక విషయం షేర్ చేసుకోవాలి, గ్రీవెన్స్ అప్లై చేసిన వాళ్ళకి అండ్ మేము మళ్ళీ అర్హులుగా ఉంటామా అండ్ అమౌంట్ అనేది credit అవుతుందా అని అడుగుతున్నారు. మీరు అడిగిన గ్రీవెన్స్ అప్లై చేసిన క్వశ్చన్కి అయితే నేను ఆన్సర్ చేస్తున్నాను అనమాట. వన్స్ మీరు ఒకసారి ఆల్రెడీ అప్లై చేసి ఫస్ట్ లిస్ట్లో మీ నేమ్ వచ్చి ఫైనల్ లిస్ట్లో మీ నేమ్ రాకుండా ఉన్న వాళ్ళైతే గ్రీవెన్స్ అయితే అప్లై చేసుకోవడం జరిగింది సచివాలయంలో. అండ్ వాళ్ళకైతే అమౌంట్ అనేది credit అవ్వదు. రీజన్ ఏంటంటే ఆల్రెడీ ఫైనల్ లిస్ట్ అనేది వచ్చేసింది, అమౌంట్ కూడా 20% మెంబర్స్కి ఆల్రెడీ అకౌంట్స్లో credit అయింది కాబట్టి. అండ్ సచివాలయంలో ఏదైతే ఫైనల్ లిస్ట్ వచ్చి మనకి ysrచేయూతకు సంబంధించి ఎలాంటి మార్పులు చేర్పులు చేయడానికి అయితే ఇప్పుడు అవకాశం లేదు, ఎందుకంటే దానికి సంబంధించిన పీరియడ్ అనేది అయిపోయింది. ఆల్రెడీ ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది కాబట్టి మనం ఎలాంటి గ్రీవెన్స్ అప్లై చేసినా అమౌంట్ అనేది కొత్త వాళ్ళకైతే రాదు. మీరు ఫస్ట్ జాబితాలో వచ్చినా సరే వేస్ట్ అనమాట. ఎందుకంటే ఫైనల్ లిస్ట్లో ఎవరైనా ఏమైతే వచ్చి ఈకేవైసీ ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకు మాత్రమే అమౌంట్ అనేది credit అవుతుంది. అండ్ ఇప్పుడైతే చాలా అంటే చాలా మండలాల్లో కానీ జిల్లాల్లో కానీ ఇప్పుడు వారోత్సవాలు జరుగుతున్నాయి ysrచేయూత అండ్ వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి. అండ్ మీ మండలాల్లో జరిగాయా లేదా, మీకు చెక్కులు పంపిణీ జరిగిందా లేదా అన్నది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్లు చెప్పండి.
అండ్ ఇది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అయితే. అండ్ మనం ఇప్పుడైతే ఎలా మనకు ఇప్పుడు మనకి ysrచేయూత పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి బ్యాంకుకి వెళ్ళకుండా అన్నదైతే తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతిసారి మనం బ్యాంకుకి వెళ్ళి అంత లైన్లో నిలబడి తెలుసుకోవడం కన్నా ఈజీ ప్రాసెస్లో మన ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. దానికి కావాల్సింది జస్ట్ మనకి ఏదైతే ఆధార్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ అన్నది మనకి దగ్గరలో ఉండాలన్నమాట. ఆ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. సో అదైతే గుర్తుపెట్టుకోవాల్సింది అందరూ. అండ్ ఇప్పుడైతే ఎలా మనం పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఇది ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ అయితే గూగుల్ని ఓపెన్ చేసుకోవాలన్నమాట. అక్కడ మనం ysrcheyyuta 2024 payment status అనేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. అలా స్క్రోల్ చేయంగానే మనకి ఇక్కడ స్టడీ వెజ్ అనే ఆప్షన్ ఉంటుంది. నేను ఇదే ఎందుకు ఎంచుకుంటున్నానంటే ఇందులో చాలా ఈజీగా మనం మన అప్లికేషన్ స్టేటస్ని కానీ లేదా పేమెంట్ స్టేటస్ని కానీ ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. అండ్ మనకి ఇలా స్క్రోల్ చేయంగానే ఇక్కడ మనకి ఇక్కడ స్టేటస్ లింక్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. సో ఇలా మనకు ఒక యాడ్ వస్తుంది, దాన్ని డిలీట్ చేయండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఆ స్టేటస్ లింక్ ఓపెన్ చేయగానే మనకి ఇలాగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మనమైతే ఇలాగా ఇక్కడ సెలెక్ట్ స్కీమ్ అన్న సెలెక్ట్ ఇయర్, తర్వాత ఇక్కడ ఆధార్ నెంబరు, ఇక్కడ క్యాప్చా ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మనం ఏదైతే ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంటున్నామో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఆ స్కీమ్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇయర్ ఏదైతే ఇయర్ ఉందో అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ అలాగే మన ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ టైప్ చేయాలి. నేనైతే ఆధార్ నెంబర్ మా ఇంట్లో వైఎస్ఆర్ చేయూత మా అత్తయ్యకి వస్తుంది, కానీ మొబైల్ నెంబర్ మా బావది లింక్ అయి ఉంది. సో అది అవైలబుల్గా లేకపోవడం వల్ల నేను నాకు నచ్చిన ఆధార్ నెంబర్ క్లిక్ చేశాను. అండ్ అక్కడ పైన ఏదైతే క్యాప్చా ఉందో దాన్ని ఎంటర్ చేయండి. మనకి ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుందో దానికి ఓటీపీ అనేది వస్తుంది. అండ్ నేను చెప్పాను కదా మా ఇంట్లో అవైలబుల్లో లేకపోవడం వల్ల. అండ్ ఇక్కడ మీకు ఏదైతే district, mandal, sector code and అవన్నీ మొత్తం అన్నీ వచ్చేస్తాయి అనమాట. Application number, application date, application status, ఏదైనా మిస్టేక్స్ ఉంటే అవన్నీ కూడా మనకి క్లియర్గా వచ్చేస్తాయి అనమాట. సో ఇది అండ్ ఇదన్నమాట ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అవసరమైన వాళ్ళకైతే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.